నమస్కారం. 2025 ఆంగ్ల సంవత్సరాది కెరీర్ హోరోస్కోప్కు స్వాగతం. 2025 సంవత్సరం ఆంగ్ల సంవత్సరాది సింహరాశి వారి కెరీర్ జాతకాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కెరీర్ హారోస్కోప్ ప్రకారం మనం చూసినట్లయితే 2025 సంవత్సరం శని ప్రభావం కారణంగా మీరు తలపెట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సింహరాశి వారు ఎవరైతే సాఫ్ట్వేర్ ఉద్యోగం కావచ్చు, అదేవిధంగా బ్యాంకింగ్ ఉద్యోగం కావచ్చు, అదేవిధంగా రక్షణ సంస్థల్లో పనిచేస్తున్న వారు కావచ్చు, అలాంటి వారందరూ కూడా కొన్ని శుభవార్తలను వినే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు నూతన గృహం కోసం ప్రయత్నిస్తున్నట్లయితే మీ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అంటే మీరు నూతన గృహం కోసం ఏదైనా బ్యాంక్ లోన్ లాంటివి అప్లై చేసుకున్నట్లయితే అందులో మీకు సానుకూలంగా ఫలితాలు వచ్చే అవకాశం అయితే మనకి స్పష్టంగా ఇక్కడ కనిపిస్తుంది. ఇక ఈ సంవత్సరంలో తొలి 4 నెలల పాటు అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ 4 మాసాల్లో మీరు కొత్త ఉద్యోగాల కోసం ఎవరైతే విద్యార్థులు ప్రయత్నిస్తున్నారో వారు కొన్ని శుభవార్తలను వినే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విదేశీ ప్రయాణం కోసం, విదేశాల్లో ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో అలాంటి వారికి వీసా సంబంధిత సమస్యల నుంచి ఒక పరిష్కారం అయితే లభించే అవకాశం అయితే ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఈ సంవత్సరంలో మీ సీనియర్ల నుంచి ఎవరైతే మీరు ఉద్యోగంలో సీనియర్లు ఉంటారో వారి నుంచి మీకు స్పష్టమైన సహకారం అయితే పొందే అవకాశం మనకి ఈ సంవత్సరం కనిపిస్తోంది. అలాగే మీరు ఉద్యోగాల్లో పదోన్నతులు పొందే అవకాశం మనకి స్పష్టంగా ఈ సంవత్సరం కనిపిస్తుంది. అయితే సంవత్సరం చివరిలో సెప్టెంబర్, అదేవిధంగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో ఈ చివరి 4 మాసాల్లో మాత్రం మీరు ఖచ్చితంగా కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిదనేసి ఇక్కడ మనం జ్యోతిష శాస్త్రం ప్రకారం మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ముఖ్యంగా అష్టమాధిపతి గురువు కారణంగా మీరు కొన్ని శుభవార్తలను సైతం వినే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కెరీర్ పరంగా మీరు మే నెల నుంచి కూడా ఒక ఉన్నత స్థాయిని అందుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా వేతనం పెంపు వంటి అవకాశాలను కూడా మీరు పొందుతారు. అయితే మీరు స్పష్టంగా మీరు పనిచేసే స్థలంలో కొన్ని అపోహల కారణంగా మీ పైన కొన్ని నిందలు పడే అవకాశం ఉంటుంది. కనుక మీరు పనిచేసే సమయంలో చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. అది కూడా జూన్ మాసం నుంచి జూలై మాసం ఈ 2 మాసాల మధ్యలో మీరు ఖచ్చితంగా మీరు పనిచేసే సమయంలో ఖచ్చితంగా కాస్త ముందు జాగ్రత్తగా మీరు అన్ని పనులను పొరపాటు లేకుండా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ 2 మాసాల్లో మీరు ఎలాంటి పని చేసినప్పటికీ కొన్ని నెగిటివ్ ఎఫెక్ట్ అయితే మీ పైన పడే అవకాశం ఉంటుంది. కనుక కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక వీరి పరిహారం విషయానికి వచ్చినట్లయితే వీరు తరచూ శివార్చన చేయడం, ముఖ్యంగా ప్రతి సోమవారం శివార్చన చేయడం వల్ల వీరికి కాస్త పరిహారము, ఏవైతే కష్టాలు రానున్నాయో వాటి నుంచి గట్టెక్కే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.